హలో ఆల్, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మనము cauliflower, carrot, beans egg curry ఎలా తయారు చేసుకోవాలో మీకు ఒకసారి చూపిస్తా. ఇది చాలా బాగుంటుందండి. ఓకే, ఈ కర్రీ అన్నీ కలిపి చేస్తున్నాం కదా. ఇలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర వేస్తున్నాను కాస్త. ఇది క్యారెట్, బీన్స్, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి నిదానంగా ఒక్కొక్కటి. క్యారెట్ అండి ముందుగా కాస్త దోరగా వేయించుకొని బీన్స్ తర్వాత వేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు లాస్ట్లో వేసుకోవాలి. ఓకే, చూడండి ఇప్పుడు వేస్తున్నాను అనమాట. అది కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కాస్త ఇలా దోరగా వేయించుకోవాలండి మనము. ఓకే, కాస్త సాల్ట్ కూడా దానిలో వేస్తే కొంచెం త్వరగా మనకు వేగిపోతుంది. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, పిల్లలకైతే మంచి పోషకాలు ఉంటాయి కదా. కాస్త నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను. ఓకే, ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్స్ అలా వేసేసుకోవాలి ముక్కలు. కాస్త వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి కాస్త ఉంచానండి. దానిలో ఏమన్నా చిన్న చిన్న పురుగులు అలా ఏమన్నా ఉంటే మంచిదే, ఏమీ లేవు, కానీ అలా ఉంచుకుంటే మనకు చాలా మంచిది. అఫ్ కోర్స్ మీకు కూడా తెలిసే ఉంటుంది క్యాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయని. కాస్త మనము పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం కూడా వేసుకున్నాను, తగినంత కారం, మీకు ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకొని ఈ టమాటా ముక్కలు అలాగే వేసుకోవాలి కుప్పలాగా. మనం విడివిడిగా వేస్తే ఉడికిపోవు, చక్కగా మగ్గిపోతాయి ఒక పక్కకలా మీద వేస్తే. ఓకే, ఇప్పుడు నేను ఎగ్స్ ఘాటు పెట్టుకొని ఉంచుకుంటున్నానండి. లాస్ట్లో ఎగ్స్ కారం దిగి చాలా బాగుంటుంది. ఇలా తిప్పుకొని అలా ముందుగానే నేను ఎందుకు వేస్తున్నానంటే కూర మగ్గిపోకముందే కారం వేసిన తర్వాత ఆ కారంలో అంటే దీంట్లో వాటర్ అది మనకి వస్తుందండి కూరలో. మగ్గిన తర్వాత ఆ కూరలో వచ్చే వాటర్ ఉంటుంది కదండి, మనం కారం వేసిన వాటర్, అది ఎగ్లోకి వెళ్ళి ఆ కొంచెం సాల్ట్ అలాగే ఆ మసాలా కాస్త దాంట్లోకి వెళ్తుంది కదా, అందుకే ముందుగానే వేసేసుకోవాలి ఎగ్ మనం. కాస్త నేను వాటర్ పోసుకున్నాను చూసారు కదా, కాస్త వేసుకుందాము. కాస్త మూత పెట్టుకొని నేను తీసేసాను, మగ్గిపోయిందండి కర్రీ. నేను లాస్ట్గా కొత్తిమీర కూడా వేసుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. ఓకే, మీకు ఫాస్ట్ క్లిప్పింగ్స్ చూపిస్తున్నానండి. ఇంత ఈజీగా ఉంటుంది, త్వరగా మగ్గిపోతుంది మనకి. ఇలా మధ్య మధ్యలో కాస్త మనం తిప్పుకుంటూ ఉండాలండి కర్రీని. ఈ టమాటాలు కాస్త మగ్గిన తర్వాత కాస్త వాటర్ పోసుకున్నాను చూసారు కదా, కొంచెం చాలండి, కాస్త వదలండి చాలు. అలా మగ్గనిచ్చేసేయాలి అటు ఇటు తిప్పుకొని. ఇలా కాస్త మొత్తం కూడా తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఉడికిపోయిందండి. వెంటనే కొత్తిమీర వేసుకొని దించుకోవటమే. ఎంతో గుమగుమలాడిపోతుంది కర్రీ. కాస్త మనం అల్లం వెల్లుల్లి కూడా వేసాం కదండి. ఇది చికెన్ మాదిరిగా మనం చికెన్ టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది కర్రీ. క్యాలీఫ్లవర్ అలాగే కోడిగుడ్డు, మనం బీన్స్ వేసాం, క్యారెట్ వేసాం. Thanks for watching.